Husband and wife కలిసి ఒక అవుట్ స్టాండింగ్ ప్రోడక్ట్ అనేది అందించగలుగుతారనేది మీరు ప్రూవ్ చేశారు. Cheers to that first of all.
అట్లేం లేదండి. సి, ఇప్పుడు ఫ్రాంక్లీ స్పీకింగ్ సినిమా మొత్తం ఆవిడ భుజ స్కంధాల మీద మోయాలి.
Vedhika
so ఆవిడ సన్నగా ఉన్నారు, మోయగలరా లేదా అని అనుకున్నాను.
I don't understand.
because you understood no but you're so
I said you have carried the movie on your shoulders, but I was
Sannga, yeah, that's what I was thinking.
slim నా
Sanna, Samjha.
but she was very lean, so I was doubtful if she could carry.
నే but you're so lean నా how can you carry బోల్కే
But ఆవిడ బాహుబలి సినిమాలో ప్రభాస్ గారు రథాన్ని లాగినట్టు సినిమా మొత్తాన్ని ఆవిడ పర్ఫార్మెన్స్ తో లాగేసింది.
నిజంగానే మీరు సెట్స్లో కూడా ఇలాగే చాలా ఫన్నీగా
We both are because he ఎప్పుడు
He, this is going to come in the teaser of this interview. <laughs>
యాక్చువల్గా సెట్లు తను ఎప్పుడు మా దగ్గరికి కూడా వచ్చేవాడు కాదు, తను ఓన్లీ ప్రొడక్షన్ చూసుకునేవాడు. We both రియల్గా ఎంజాయ్డ్ మొత్తం వీడియోస్
అంటే ఏం లా, మళ్ళీ మనం వెళ్ళామనుకో
Enjoyed.
హస్తా హస్తా హస్తా
ఫోటోలు తీసి పెడతారు ఎందుకని పక్కన ఉండేవాడిని.
ఫోటోలు తీసి పెడితే ఏంటి ప్రాబ్లం ఏంటి? What's wrong?
ఏది
What is that?
Um?
It's family family
ఏదండి photos
um? ఆహా, అంటే నేను ఇన్వాల్వ్ అయ్యాను డైరెక్షన్లో, లేదంటే నేను చేస్తారా అని చెప్పకూడదని
work కదా.
అని తను ఎక్కడ అసలు
మొత్తం నేనేం చెప్పానంటే స్టార్టింగే నీకు వదిలేస్తా, మొత్తం నువ్వే చేయి కథ దగ్గర నుంచి. అందుకే నేను ఫైనల్ కాపీ రెడీ వరకు సినిమా కూడా చూడలేదు. దీని తాలూకు మంచి ఎంత వచ్చినా అంత నీదే, చెడు ఏదన్నా వస్తే షేర్ చేసుకుందాం, But మంచి ఏదొచ్చినా కంప్లీట్గా నీకే రావాలి.
చెడు good or bad it is yours.
ఎందుకంటే full cycle you have to experience, నీకు రిగ్రెట్ ఉండకూడదు. బేసిక్గా that's what she did for my previous film. నేను lucky Laxman చేసినప్పుడు నేను డైరెక్టర్గా ఉన్నప్పుడు తను నాకు
Yeah నేను ప్రొడక్షన్ చూసుకున్నా, ఆయన ఏం చేస్తారో డైరెక్షన్ నాకు సంబంధం లేదు, నేను చూడను కాను.
ఇన్వాల్వ్ కాలేదు. సో అందుకే నువ్వు నువ్వు ఏదైతే అనుకుంటున్నావు అది నువ్వు చేయని, నేను ఇన్వాల్వ్ కాలేదు. అండ్ నేను చెప్పా కదా, after watching the movie I have no regrets. అందుకే నేను పక్కన కూర్చొని పేమెంట్లు, డీజిల్ పేమెంట్లు, ఫుడ్ బాగుందా లేదా అవి చూసుకుంటూ ఉండేవాడిని.
ఏంటి ఇది ఆదర్శ జంటనా?
యా మన
మరీ మరీ ఈ జనరేషన్లో ఇలాంటి ఒక కపుల్ నేనైతే first
That's what I'm thinking.
అలా
They're
time.
మా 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 మన సర్కిల్లో
dream couple. Trust me, you said the right thing.
You understand what I said?
They are.
కాదు by
yeah yeah
This is my exact thought.
Seriously?
నేను చెప్తా
This is my exact thought. People will call them a dream couple because when you see them, na, the way he supports her, the way she's also confident and she also deserves it.
yeah
You know, it's like a beautiful friendship, what I see in them.
మా మన సర్కిల్లో రోల్ మోడలే.
అంటే బయటకు అంటే కానొస్తుంది. నిన్న రాత్రి కూడా కొట్టుకున్నట్టున్నాం కదా, మొన్న రాత్రి, నిన్న పొద్దున్న సపరేట్ లేండి.
నిన్న రాత్రి కదా, మొన్న రాత్రి. Yeah yeah అది కూడా గుర్తుపెట్టు.
రెగ్యులర్గా అవుతూ ఉంటాయి. అంటే బేసిక్ ఏంటంటే we fight, we shout, we don't hit.
Yeah we fight we a lot.
ఆవిడ హిట్
<laughs>
అదొకటి.
చేసింది, నేను
No domestic.
ఏంటి ఎప్పుడు కొట్టాను అసలు నేను?
నేను ఆవిడ ఎప్పుడన్నా చిన్న చిన్న ఏమైనా చేతులు
ఒక్కసారే కదా ముక్కు పగలు
Thanks అండి,
వస్తాయి మీద.
కొట్టా. ఆ ఒక్కసారి ముక్కు పగలు కొడితే చెప్తారా?
మాకు మ్యారేజ్ మీద మ్యారేజ్ మీద ఒక మంచి హోప్ ఇస్తున్నారు మాలాంటి.
But we won't we won't leave each other or we won't, అంతే అట్లా.
yeah.
సో ఎందుకనంటే నాకు తెలుసు, ఆ, ఇప్పుడు జనరల్గా మనకు అర్థమవుతుంది కదా, ఒక మనిషిని చూసినప్పుడు ఈ మనిషితో మనం ఉంటే she will do everything అని. అది నాకు ఆవిడతో అనిపించింది, ఉండిపోయాను.
That's awesome.
And she's been doing that for ever.
<laughs>